నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైటీ ప్రజలకు భారతదేశం శుభవార్త చెప్పింది. అలాగే చాలామంది మనం చూసుకుంటే కువైటీలు ఆరోగ్యం కోసం, పర్యాటకం కోసం, బిజినెస్ కోసం మనం చూసుకుంటే భారతదేశానికి వస్తూ ఉంటారు. అటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వీసాల జారీని సులభతరం చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని భారత రాయబార కార్యాలయం కువైటీ పౌరులకు ఎలక్ట్రానిక్ వీసా, ఈ వీసా సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. కువైట్లోని భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ప్రయాణ విధానాలను సులభతరం చేయడంలో మరియు కువైట్ మరియు భారతదేశం సంబంధాలను బలోపేతం చేయడంలో ఈ యొక్క నిర్ణయం ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందని చెప్పి ఆయన తెలిపారు. భారత వీసా దరఖాస్తు కేంద్రాలను సందర్శించిన అవసరం లేకుండా రాయబార్య కార్యాలయం వెబ్సైట్ ద్వారా ఈ సేవను పూర్తిగా అందుబాటులో ఉందని చెప్పేసి ఆదర్శ స్వైకా గారు తెలిపారు. ఈ వీసా వ్యాపారం, పర్యాటకం మరియు యోగా, వైద్య వీసాతో సహా అనేక వర్గాలను ఈ యొక్క వీసా కవర్ చేస్తుందని చెప్పేసి కొత్త టూరిస్ట్ వీసా ఐదు సంవత్సరాల వరకు, బిజినెస్ వీసా ఒక సంవత్సరం వరకు, అలాగే మెడికల్కు సంబంధించిన ఏదైతే మెడికల్ వీసా ఉందో అరవై రోజుల వరకు, కాన్ఫరెన్స్ వీసా ముప్పై రోజుల వరకు చెల్లుబాటు అవుతుందని చెప్పి ఆయన వివరించారు. వీసా వ్యవధిని బట్టి అలాగే వీసాకు సంబంధించిన రుసుము ఏదైతే ఉందో నలభై డాలర్ల నుంచి ఎనభై డాలర్ల మధ్య ఖర్చు అవుతుందని చెప్పేసి అవసరమైన పత్రాలు వెబ్సైట్లో మీరు అప్లోడ్ చేయగానే మీకు వీసా జారీ చేయబడుతుందని చెప్పేసి దరఖాస్తుల ప్రాసెసింగ్ దాదాపు మూడు నుంచి నాలుగు రోజులు పడుతూ ఉంది. కువైట్లోని భారత కన్సులేటు మునుపటిలాగానే పేపర్ వీసా దరఖాస్తులను కూడా స్వీకరిస్తుందని చెప్పేసి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారు ధృవీకరించారు. భారతదేశంలోని వివిధ విమానాశ్రయాలలో కువైట్ జాతీయుల కోసం, కువైటీ ప్రజల కోసం బయోమెట్రిక్ వేలిముద్రలను సేకరిస్తారని కూడా ఆయన తెలపడం జరిగింది. కువైట్లో ఎలాగైతే భారతీయులకు బయోమెట్రిక్ వేలిముద్రలు తీసుకుంటూ ఉన్నారో కువైటీలు భారతదేశానికి వెళ్ళినప్పుడు కూడా వివిధ విమానాశ్రయాలలో కువైటీ ప్రజల నుంచి బయోమెట్రిక్ వేలిముద్రలను స్వీకరిస్తామని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.